ఉద్యోగులు పెన్షనర్ల సమస్యలపై ప్రభుత్వం హామీ. ఉద్యోగులు పింఛనర్ల ఆర్థిక ఆర్థికేతర సమస్యలపై కూటమి ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇవ్వాలని రాష్ట్ర ఉద్యోగులు అయితే కోరుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి పదిహేను నెలల తర్వాత పి ఇక్కడ సిఎస్ ఆధ్వర్యంలో జరిగిన స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్లో కూడా ఉద్యోగులకు సంబంధించి ఎక్కడా కూడా న్యాయం అయితే జరగలేదు. ముఖ్యంగా పదకొండవ పిఆర్సీ, డిఏ బకాయిలు, పదవి విరమణ ప్రయోజనాలు చెల్లించకపోవడం వల్ల ప్రతి ఉద్యోగి లక్షలు అయితే కోల్పోతున్నారని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రతి పింఛనరు కూడా పింఛనర్లకు ప్రభుత్వం నుంచి పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల వరకు రావాల్సి అయితే ఉందని చెప్పేసి అన్నారు. ఉద్యోగికి పెన్షనర్కు ఎంతెంత బాకీ ఉందో తెలిపి ట్రెజరీ ఆమోదం పొందగానే సదరు మొత్తం సిఎఫ్ఎంఎస్ సిఎఫ్ఎంసి మనకి ప్లేసిప్లో విధిగా వచ్చేలా చూడాలని చెప్పి కోరారన్నమాట. గత ప్రభుత్వ హయాంలో రిటైర్ అయిన ఉద్యోగుల బకాయిలు ఎందుకో అందుకోకుండా కొంతమంది అయితే మరణించారని కూడా అయితే అన్నారు. చాలా బాధాకరం అని చెప్పేసి అన్నారన్నమాట. వెంటనే ఎట్టి పరిస్థితుల్లో దీనికి సంబంధించి పిఆర్సీ బకాయిలు, డిఏ బకాయిలు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ అయితే జరిగింది జరిగింది ఉద్యోగ సంఘాలన్నీ కూడా. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.